Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Chicken gravy curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీయే అయినా కానీ కొత్తగా ఫస్ట్ టైం chicken curry చేసే వాళ్ళకి నేను చెప్పే టిప్స్ అలాగే నేను చెప్పిన ఈ రెసిపీ ఫాలో అయితే పర్ఫెక్ట్గా మీకు Chicken gravy curry వస్తుంది. ఇది రోటీ రైస్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ simple and easy chicken gravy curry ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఈరోజు కేజీ చికెన్కి కొలతలు చెప్తున్నానండి. దీనికోసం మూడు టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ చికెన్ వండుతుంటే కనుక సేమ్ ఇదే కొలతల్ని డబల్ చేసుకోండి, సరిపోతుంది. కొంచెంగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారము, ఒక table spoon ginger garlic paste వేసి ఇవన్నీ పెరుగులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ముందే ఇవన్నీ బాగా ఇలాగ పెరుగులో కలుపుకుంటే మనకి ముక్కలకి బాగా పడతాయి. ఒక కేజీ చికెన్ని శుభ్రంగా నేనైతే బటర్ మిల్క్తో కడుగుతానండి. మజ్జిగతో కడిగితే కనుక మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ఈ టిప్ ట్రై చేసి చూడండి, బాగా యూజ్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ని ఈ పెరుగు మిక్స్చర్లో వేసి మనం మినిమం వన్ అవర్ అన్న మ్యారినేట్ చేసుకుంటే మనకి చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీది. ఇలా మ్యారినేట్ చేసుకుందాం. ఒకవేళ మీకు టైం లేకపోతే కనుక మీరు ముందు రోజే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇలా చికెన్ని. నెక్స్ట్ డే కర్రీ వండుకున్నా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది ప్రాసెస్. ఇలా వన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకుని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని, పచ్చిమిర్చి అనేది మీరు కారాన్ని బట్టి వేసుకోండి. మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకుని, మనకు ఉల్లిపాయ తొందరగా మగ్గిపోవాలి అంటే కొంచెంగా ఉప్పు వేసి మూత పెట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో కనుక కుక్ చేస్తే ఐదు నిమిషాల కల్లా మనకి ఇదిగోండి ఉల్లిపాయ ఎంత బాగా మగ్గిపోయిందో చూసారా. ఐదు నిమిషాలు తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఫ్రై చేసుకుంటే కనుక చాలా తొందరగా ఉల్లిపాయలు బ్రౌన్ అవుతాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టూ త్రీ మినిట్స్ కనుక ఫ్రై చేస్తే మనకి ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ అవుతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ అయ్యాక మనము ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చికెన్ అంతా మిక్స్ అయ్యేటట్టు. ఈ చికెన్ని కూడా మనము మూత పెట్టి ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ముందే వాటర్ ఏం మిక్స్ చేయొద్దు, ఇందులోంచే వాటర్ రిలీజ్ అవుతుంది చికెన్లో నుంచే. అందుకని ఫస్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మీడియం ఫ్లేమే ఉంచుకుందాము. మనం ఈ చికెన్ కర్రీ కుక్ చేసే అంత టైము ఫుల్ మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకి బాగా కుక్ అవుతుంది మాడకుండా. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే కనుక మనకి చికెన్ అంతా వాటర్ రిలీజ్ చేస్తుంది. ఆ తర్వాత మనం వాటర్ ఎంత కావాలి అనేది మిక్స్ చేసుకుందాం. అప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఐదు నిమిషాల తర్వాత మనకు కొంచెంగా వాటర్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ నేను మిక్స్ చేస్తున్నాను ఇందులోకి.
ఇప్పుడు మూత పెట్టి దీన్ని కుక్ చేసుకుందాము. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి చికెన్ కుక్ అయిపోతుందండి. మధ్య మధ్యలో మీరు కింద అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే కనుక మనకి చికెన్ కుక్ అయిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినాక ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ గరం మసాలా పౌడర్. ఇది హోమ్ మేడ్దండి. దీని రెసిపీ కావాలి అంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీ దగ్గర హోమ్ మేడ్ది లేకపోతే కనుక ఏ బ్రాండ్ చికెన్ మసాలా అయినా కానీ రెండు టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఒక్కొక్కసారి చూసుకోండి, కొన్న వాటిల్లో ఉప్పు కూడా మిక్స్ అయ్యి ఉంటుంది గరం మసాలాలో, చూసుకుని వేసుకోండి. ఒక్క పది నిమిషాలు కుక్ చేసినాక ఇలా మనకి ఆయిల్ కనుక పైకి రిలీజ్ అయ్యింది అంటే కనుక చికెన్ రెడీ అయిపోయినట్లే అండి. మీరు బోన్ ఉన్న పీస్ని ఒక్కసారి చెక్ చేసినా కూడా మీకు తెలిసిపోతుంది చికెన్ కుక్ అయింది లేనిది. బోన్ నుంచి కనుక ఫ్లష్ సెపరేట్ అవుతుంటే చికెన్ రెడీ అయిపోయినట్లే. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి ఒక్క నిమిషం కుక్ చేసుకుంటే కనుక మన గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్లే. మనకి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది అంటే కనుక చికెన్ రెడీ అయినట్లేనండి. అదే లెక్క, కొత్తగా వండే వాళ్ళ కోసమని చెప్తున్నాను నేను. ఇలాగా కొత్తిమీర కూడా మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. మన tasty and simple chicken gravy curry ready అండి. మీరు ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.